నమస్తే మ్యామ్.
నమస్తే.
ఈ రోజుల్లో ఇన్ని ఆరోగ్య సమస్యలు రావడానికి కారణాలేంటి? అలాగే యూత్ కూడా ప్రతిదానికి, ప్రతి చిన్నదానికి ఎక్కువ స్ట్రెస్ అయిపోయి, ప్రెషర్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అసలు వీటికి రీజన్స్ ఏంటి?
వీటికి రీజన్స్ ఏంటి అంటే మనం తినే ఆహారం.
ఓకే.
మన ఆహారం సరిచేసుకోవాలి. మనం తీసుకునే ఆహారమే మన ఆలోచనల మీద ప్రభావం చూపిస్తుంది. మనం ఎలాంటి ఆలోచనలు అయితే చేస్తామో అలాంటి మాటలే మాట్లాడతాం. ఎలాంటి మాటలు మాట్లాడతామో అలాంటి పనులే చేస్తాం. ఏ పనులు చేస్తామో అలాంటి ఫలితాలే మనం పొందుతాం.
ఓకే.
సో ఆ ఆహారం విషయంలో చాలా మార్పు తీసుకురావాలి. ఇప్పుడు చూస్తున్నాం ఏంటంటే మాంసాహారం చాలామందికి అది కామన్ అయిపోయింది ఈ రోజున.
అవును. అవును.
ఒకప్పుడు పండగల రోజుల్లోనో ఎక్కడో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు తినే మాంసాహారాన్ని ఈరోజు అది నిత్య ఆహారంగా మారిపోయింది.
అవును.
ఒక జీవిని చంపి మనం తినటం వల్ల, అది చనిపోయిన ఆహారాన్ని మన కడుపులో వేయటం వల్ల అది అరగటానికి అయ్యే సమయం 72 గంటలు పడుతుంది. దానివల్ల వచ్చే శక్తి కన్నా అది అరగటానికి అయ్యే ఖర్చు ఎక్కువ అవుతుంది మన లోపల. మరి ఆధ్యాత్మికంగా చూసుకుంటే జీవహింస మహాపాపం. సో చాలామంది ఇది నమ్మకపోవచ్చు యూత్ ఈ రోజున. కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అని ఉంది, ప్రపంచ ఆరోగ్య సంస్థ. అంటే ప్రపంచంలో ఉన్న మేధావులందరూ కూడా కలిసి కొన్ని సంవత్సరాల పాటు పరిశోధనలు చేసి చెప్పిన విషయం ఏంటి అంటే, కోడిగుడ్డుతో సహా మాంసాహారాన్ని ఎవరైతే భుజిస్తున్నారో వాళ్ళకి ఒకటి కాదు రెండు కాదు 159 రకాల రోగాలు వస్తున్నాయి అని.
ఓకే.
చూడండి, ఆలోచించండి. ఇవాళ మేధావులను అనుకుంటున్నారు కదా నేటి యువతంతా కూడా. ప్రతి చేతిలోనూ ఫోన్ ఉంటుంది కదా, యూట్యూబ్ ఓపెన్ చేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO అని కొట్టండి, అప్పుడు దానిలో తెలుస్తుంది దానివల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో.
అవును.
నష్టం తెలియక తీసుకుంటున్నాం ఆహారాన్ని. నష్టం తెలిస్తే ఎవరు తీసుకోరు.
అవును.
తెలియని వాళ్ళకి తెలియ చెప్పటమే వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు ఎవరు గొయ్యి వాళ్ళు తవ్వకుండా అంటే మనం ఏం చేయలేం కదా.
అవును. అవును.
సో చెప్పటం మాత్రమే మనం చేసేది. అందుకని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా చెప్తుంది కాబట్టి మరి ఆహారంలో అవేర్నెస్ తీసుకురావాలి. మన ఆహారంలో మనం మార్పులు తెచ్చుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, అంతకు మించి ఏమి లేదు.
ఓకే. బాగుంటుంది.
ఇది ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం.
డెసిషన్. అవును.
ఇప్పుడు నేను మీకు చెప్పినా మీరు నాకు చెప్పినా మనం వినం.
చెప్పిన. అవును.
కాకపోతే ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. నీ ఆలోచన సరి అయిన దిశలో ఉండాలి అంటే మళ్ళీ శ్వాస మీద ధ్యాస, ధ్యానమే.
<chuckles> ఓకే.
సో కాబట్టి ఇన్ని అనారోగ్యాలకి కారణం మా యువత అంతా డిప్రెషన్లోకి వెళ్ళటం, కాన్ఫిడెంట్ లెవెల్ పడిపోవటము, తన మీద తనకు నమ్మకం లేకపోవటము, ప్రేమ లేకపోవటం, తల్లిదండ్రుల పట్ల ప్రేమ లేకపోవటం, అన్ని కారణాలు మాంసాహారం వల్లే.
హ్మ్. హ్మ్.
ఎవరైతే సాత్విక ఆహారాన్ని, శాకాహారాన్ని తీసుకుంటారో వాళ్ళు మంచిగా ఆలోచిస్తారు.
ఓకే.
ఈ రోజున ప్రపంచంలో ఉన్న మేధావులందరూ, ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిన మేధావులందరూ శాకాహారులే.
హ్మ్. ఓకే.
సో, కాబట్టి ఆలోచించండి.
హ్మ్.
తగిన నిర్ణయం తీసుకొని
ఓకే.
హ్యాపీగా ఉండాలి.
చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you.